ఇక దగ్గర పట్ల ఉన్న శివాలయం దగ్గరికి పోగానే చూసిండ్రు అనుల లైన్ ఎక్కడికున్నదో. కానీ ఒక పది నిమిషాలు వెనకకు చూడకుండా ఉన్నామో లేదో కథం గేట్ దాకా పోయిందబ్బా లైన్, అంతమంది వచ్చిళ్ళు. స్పెషల్ ఏంటంటే పెత్రమాస కదా. పెత్రమాస అంటే ప్రతి ఏడాది కూడా మన పూర్వీకులకు పితృదేవతలకు ఇక్కడ పిండ ప్రదానంగా ఇక్కడ అయ్యగారితో మంత్రాలు చదివించుకుంటారు కదా, వాళ్ళ ఆత్మ శాంతి చేయాలని. ఓ గట్ల వచ్చే క్యూ లైన్లు అనమాట. ఇక మనకైతే దగ్గరలో శివాలయం ఉంది. ఏ శివాలయంలోనైనా సరే ఇలాంటి కార్యక్రమాలు జరుపుతారు వేరే వేరే దేవుళ్ళ గుళ్ళ కంటే. ఇక మేము కూడా ప్రతి ఏడాది గీడికే వస్తాం అబ్బా. ఇక ఇక్కడ అయ్యగారులు కూడా ఎంత ఓపిక ఉంటారు అంటే పొద్దుగాల వచ్చింది మొదలు కూర్చొని ఇక్కడ ఎంతమంది భక్తులు ఉంటే అంతమంది అయిపోయేదాకా జర ఓపిక ఉండి నిదానంగా మంచి అన్ని కార్యక్రమాలు అన్ని కూడా మంచిగా చేస్తారు. ఇక గప్పటి నుంచి ఇప్పటికైతే ఇద్దరు అయ్యగారులు అయితే మారిలబ్బా, కానీ పద్ధతులు అయితే ఎక్కడ మారలే.
ఇంకెవరున్నారు? మై సమప్రదాయం వయ్యప్రదాయం దివ్య సదాప్రదాయి. ఇంకెవరున్నారు చెప్పండి. స్వర్గాది పుణ్యలోకాది ఉత్తమలోకాది వైకుంఠలోకాది నిత్య నివాస సిద్ధ్యర్థే బ్రాహ్మణ భోజన ప్రియతయే స్వయం పాక పట్టుకుని చేతికిచ్చాను. స్వయం పాక దానం తుభ్యమహం సంపదదే నమ.
ఇక గిట్లా ఇక నాది నాదే అయిపోయింది, మా ఆయన మా ఆయనది ఇచ్చిండు. ఎందుకంటే ఎవరి సంతృప్తి కోసం వాళ్ళన్నమాట. ఎందుకంటే మీ అందరికి తెలుసో లేదో నాకు కూడా మా నాన్న లేడు. మా నాన్ననైతే ఎప్పుడో చిన్నప్పుడు ఏ చచ్చిపోయినా మేము చూడక ముందుకే. ఇక వాళ్ళ కూడా మనశ్శాంతి ఉండాలి కదా అని మనకు తెలిసిన పద్ధతిని అయితే ఇట్లా ఫాలో అవుతున్నాం. మరి మీరు తెలిసి తెలియక పద్ధతిని ఏమైనా మిస్ అయిపోతే నెక్స్ట్ నుంచి కంటిన్యూ.